నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల యొక్క నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మొదటిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క నిధులను రైతుల ఖాతాల్లోకి జూన్ ఇరవై తేదీన విడుదల చేస్తామని చెప్పినప్పటికీ వాయిదా అయితే పడడం జరిగింది. అదేవిధంగా జూలై మొదటి వారంలో కూడా విడుదల చేస్తామని చెప్పారు. అప్పుడు కూడా రెండోసారి కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ అనంతరం అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన తుది నిర్ణయం అయితే తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందక ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఈ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చండి. నరేంద్ర మోదీ గారు బీహార్లో ఈ నెల పద్దెనిమిదవ తేదీన పీఎం కిసాన్ నిధులను విడుదల చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే అదే తారీఖున జూలై పద్దెనిమిదో తారీఖునే మన రాష్ట్రంలో కూడా అటు పీఎం కిసాన్ నిధులు ఇటు అన్నదాత సుఖీభవ నిధులు కూడా రెండూ కూడా ఒకేసారి జమ చేయాలని చెప్పి అఫీషియల్ గా నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. దీనిలో భాగంగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల యొక్క అర్హుల జాబితా లేదా అనర్హుల జాబితా అనేది ఎక్కడ పొందుపరుచుకోవాలి, మీరు ఒకవేళ అర్హులై ఉండి కూడా అనర్హుల లిస్టులో ఉంటే మీరు గ్రీవెన్స్ అనేది ఏ విధంగా రైట్ చేసుకోవాలి, అంతేకాకుండా ఇంకా యాభై వేల మంది రైతులు పైగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదండి. ఈకేవైసీ వేయకపోవడం వల్ల వారి ఖాతాల్లోకి అమౌంట్ అయితే జమ కాదు. అదేవిధంగా చాలామంది రైతులు ఇప్పటి వరకు కూడా ఎన్పీసీఐ లింక్ కూడా పూర్తి చేసుకోలేదు, అవి కూడా పెండింగ్లోనే ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి పూర్తిగా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి, పది మందికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఈ వీడియోలో ఇవ్వబడుతుంది. ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఈ నెల పద్దెనిమిదవ తారీఖున అన్నదాత సుఖీభవ అదేవిధంగా పీఎం కిసాన్ యొక్క నిధులను విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం అయితే తెలిపాయి. ఇప్పటి వరకు పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత వరకు వేశారు. ఇప్పుడు ఇరవయో విడత వేయబోతున్నారు. బీహార్లో ఈ నెల పద్దెనిమిదో తారీఖున పీఎం కిసాన్ ఇరవయో విడత నిధులను లాంచ్ చేయబోతున్నారు. అందులో భాగంగానే ఈ యొక్క పీఎం కిసాన్ నిధులతో పాటు అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పైన బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన రైతులందరూ కూడా జాబితాలను ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసింది. ఈ జాబితాలను రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. దీంతో రైతులు అక్కడికి వెళ్లి వారి యొక్క వాట్సాప్ స్టేటస్ చెక్ చేసుకునే అవకాశం కల్పించారు. అంతేకాకుండా ఆన్లైన్లో అధికారిక portal Annadata Sukhibhava dot A P dot government dot in అనే వెబ్సైట్ ద్వారా ఈ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవచ్చు. దీనిలో భాగంగా నో your status అనే ఆప్షన్ని ఎంచుకుని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా స్టేటస్ తెలుసుకోవచ్చు. అయితే తాజాగా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని యొక్క వివరాలను వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పలు సేవలను అందజేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలోని అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తద్వారా ఏడాదికి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాలోకి వేయనున్నారు. ఇందులో కేంద్రం వాటాగా ఆరు వేలు కాగా రాష్ట్ర వాటాగా పద్నాలుగు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందజేస్తారు. ఇక పీఎం కిసాన్ నిధులను ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా ఒక్కో ఇన్స్టాల్మెంట్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతులు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పెట్టుబడి సాయంగా అందించినటువంటి ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. ఈ యొక్క జాబితా కూడా రైతు సేవా కేంద్రాల్లో డిస్ప్లే అయితే చేయడం జరిగింది. ఈ రైతు సేవా కేంద్రాల్లో అగ్రికల్చర్ అసిస్టెంట్ అవ్వచ్చు, అలాగే మీ మండలానికి వచ్చేసరికి ఏఓ అవ్వచ్చు, ఏఈఓ అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క లాగిన్స్లో కూడా లాగిన్స్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉంటుందో మనకి one five one five two three double zero nine ఈ యొక్క నెంబర్కి మీ యొక్క ఆధార్ నెంబర్ను యాడ్ చేసుకున్నట్లయితే ఈ పథకానికి మీరు అర్హులా కాదా అనేది కూడా తెలిసిపోతుంది. ఒకవేళ మీరు అర్హుల లిస్టులో లేరు, అనర్హుల లిస్టులో జాబితాలో మీ పేరు ఉంటే కనుక మీరు అర్హులే అని భావించినట్లయితే ఈ నెల పదమూడో తారీఖు వరకు కూడా గ్రీవెన్స్ రైట్ చేసుకునే అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. ప్రతి రైతు కూడా ముందుగా చేయవలసిన పని ఏంటి అంటే ఈ యొక్క అర్హుల జాబితాని చెక్ చేసుకోవడం. మీరు అర్హులా కాదా అనే విషయం తెలుసుకోవాలి. మీరు అర్హులై ఉండి కూడా అనర్హుల లిస్టులో కనుక మీ పేరు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గ్రీవెన్స్ రైట్ చేసుకోవడానికి ఏం కావాలి, ఏం చేయాలి అంటే మీ యొక్క సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, కౌలు రైతు గుర్తింపు కార్డు కావచ్చు, లేదంటే మీ యొక్క పాస్బుక్ కావచ్చు, ఏదైనా సరే మీ దగ్గర ఉన్నటువంటి అల్టిమేట్గా ఉన్న ఏ సర్టిఫికెట్స్ అయినా సరే వాటిని తీసుకుని వెళ్ళి రైతు సేవా కేంద్రాల్లో ఒకసారి కనుక్కోండి. లేదంటే మీరు ఓన్గా కూడా మీ యొక్క పోర్టల్లోకి గ్రీవెన్స్ చేసుకోవచ్చు. మీ యొక్క అన్నదాత సుఖీభవ పోర్టల్లో గ్రీవెన్స్ చేసుకోవచ్చు. అలా చేయలేము అనుకున్న వారు ఏం చేయాలంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, ప్రస్తుతం మనం ఈ రైతు సేవా కేంద్రాన్ని ఆర్ఎస్కే అని పిలుస్తాం. గతంలో దీన్ని రైతు సేవా కేంద్రం అనేవాళ్ళం. మీ యొక్క ఆర్ఎస్కేకి వెళ్ళి వ్యవసాయ అధికారి యొక్క లాగిన్లో కూడా మీ యొక్క లిస్టును చూసుకోవచ్చు. అనర్హుల లిస్టులో ఉంటే కనుక గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకోవచ్చు. ఇక మనం ముందు చెప్పుకున్నట్లుగానే ఈ యొక్క గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఈ నెల పదమూడు వరకు మాత్రమే లాస్ట్ ఛాన్స్ అయితే ఉందండి. ఇక ప్రస్తుతం ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంత వేస్తారు అంటే ఏడు వేల రూపాయలు అయితే వేస్తారండి. ఇందులో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేలు. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఇంకొక రెండో విడత అనేది ఎప్పుడు వేస్తారు అనేది చూసుకున్నట్లయితే కనుక సెప్టెంబర్లో రెండో విడత ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు చొప్పున, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేల రూపాయల చొప్పున, మొత్తంగా ఏడు వేల రూపాయల చొప్పున అయితే ఇస్తుంది. ఇంకా ఈ నెల పద్దెనిమిదో తారీఖున విడుదల చేసేటటువంటి ఏడు వేల రూపాయలు, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో విడుదల చేసినటువంటి ఏడు వేల రూపాయలు రెండు కలిపితే పద్నాలుగు వేలు అవగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మూడో విడతను జనవరిలో వచ్చే సంవత్సరం జనవరిలో ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఆ జనవరిలో మన రాష్ట్ర ప్రభుత్వం వాటాగా నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటాగా రెండు వేల రూపాయలు, మొత్తంగా ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది. ఇక ఈ విధంగా మూడు విడతల్లో మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రతి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయల చొప్పున సంవత్సరానికి అయితే విడుదల చేయబోతున్నాయి. ఇదే విషయాన్ని ఎందుకు ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యొక్క తొలి విడతగా ఈ ఈ నెల పద్దెనిమిదో తారీఖున విడుదల చేసిన తొలి విడతగా విడుదల చేసి ఏడు వేల రూపాయలకు అర్హ అనర్హులుగా ఉండిపోతారో వారికి ఈ మూడు విడతల్లో వచ్చే డబ్బులు కూడా పొందే అవకాశం అయితే ఉండదండి. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల యొక్క అర్హుల జాబితాని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా, లేకపోతే అర్హులు అనర్హుల జాబితాలో ఉండడానికి గల కారణం ఏంటో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయినా అవ్వలేదా, ఈ యొక్క అనర్హుల జాబితాలో మీరు ఉండడానికి గల కారణాలను రిమార్క్స్ చూసుకుని ఈ నెల పదమూడవ తారీఖు లోపు ఖచ్చితంగా గ్రీవెన్స్ ఏదైతే రైట్ చేసుకోండి. ఇంకా ఈ పథకానికి సంబంధించినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అది ఉంది. ఒక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ గురించి మన ఛానల్లో చాలాసార్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ కంపల్సరిగా మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అర్హులుగా అయితే ఉండాలండి. కరెంటు బిల్ అయితే మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. అదేవిధంగా యొక్క భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపడుగుల కంటే తక్కువగాను, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపడుగుల కంటే తక్కువగాను భూమి అయితే కలిగి ఉండాలి. ఇక కుటుంబంలో ఎవరికైనా సరే ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అర్హులండి. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే వారిని మినహాయింపు అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఇక కుటుంబంలో ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారు ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఈ యొక్క సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కూడా మీరు అర్హులై ఉండి మీ పేరు మాత్రం అనర్హుల లిస్టులో ఉంటే ఖచ్చితంగా మీరు ముందుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి మీకు డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతులు కూడా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాల్సిందే. హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఖచ్చితంగా ఉన్న ఉన్నట్లయితేనే ఈ పథకం అనేది మీకు వర్తిస్తుందండి. అదేవిధంగా ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించి ఎటువంటి తప్పిదాలు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి దీన్ని మళ్ళీ ఒకసారి అప్డేట్ అయితే చేయించుకోండి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ను కూడా యాక్టివేట్లో ఉంచుకోవాలి. మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ క్రాఫ్ట్ కానీ, ఫార్మర్ ఐడి కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా సరే అగ్రికల్చర్ అసిస్టెంట్ని అడిగితే ప్రతిదీ కూడా అప్డేట్ అయితే చేస్తారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వెబ్ల్యాండ్లో కానీ మ్యూటేషన్లో కానీ ఏదైనా తప్పులు ఉంటే ఖచ్చితంగా సరి చేసుకోండి. అదేవిధంగా మినిమం కనీసంగా ఐదు సెంట్లు భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనేది వర్తిస్తుంది. ఏ రైతులకైతే ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వట్లేదో ఖచ్చితంగా వారైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక హండ్రెడ్ లేదా టూ హండ్రెడ్ రూపీస్తో ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. ఎందుకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే కనుక ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే కనుక వాళ్ళు డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అనేది అప్డేట్ చేసిస్తారండి. అలా కాకుండా మనం వేరే ఏదైనా ఎస్బీఐ కానీ ఆంధ్ర బ్యాంక్ కానీ అకౌంట్ ఇచ్చినట్లయితే కనుక వారికి మనం సెపరేట్గా ఎన్పిసిఐ లింక్ చేయమని రిక్వెస్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఎన్ని అకౌంట్లకి వేరే ఏ అకౌంట్కైనా సరే ఎన్పిసిఐ లింక్ అయినప్పటికీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి మీరు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఇచ్చుకున్నట్లయితే కనుక మీకు నేరుగా ఈ యొక్క డబ్బులు అనేవి ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో జమ అవుతాయి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు జెన్యూన్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, పది మందికి యూజ్ అవుతుంది. Thanks for watching.